తానొకటి తలిస్తే దైవం మరొకటి తలచింది అన్నట్టుగా దీపిక పడుకోనేకి వరుసగా ఊహించని షాక్లు తగులుతున్నాయి. మొదటగా ఆమె ప్రెగ్నెన్సీని గుట్టు చప్పుడు కాకుండా దాచి ఆ తర్వాత మీడియాలో ఆ విషయాలు లీక్ అవడంతో ఆ తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అంతేనా, ఆమెకు కూతురు పుట్టే విషయాన్ని కూడా చాలా రహస్యంగా దాచేసింది. ఇవన్నీ పక్కన పెడితే దీపిక బిడ్డ పుట్టిన తర్వాత లుక్స్ పరంగా సోషల్ మీడియాలో హ్యూజ్ ట్రోలింగ్ కి గురైంది. అయితే సినిమాల కోసం వెంటనే ఆమె బాడీని చేంజ్ చేసుకోవడానికి బిడ్డకు పాలు ఇవ్వడం లేదంటూ కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ న్యూస్ చక్కర్లు కొడుతుంది. కాగా ఇదే మూమెంట్లో spirit సినిమాలో deepika padukone అంటూ ఓ న్యూస్ తెరపైకి వచ్చింది. ఇక మామూలుగా ఆమె పేరు ట్రెండ్ అవ్వలేదు, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ వైడ్గా ట్రెండ్ అయిపోయింది. అయితే ఆమె సినిమా కోసం 20 కోట్ల రెమ్యూనేషన్ డిమాండ్ చేసిందని కూడా టాక్స్ వినిపిస్తున్నాయి. అయితే ఆమె క్యారెక్టర్ sandeep reddy vanga చాలా హైలైట్ అయ్యే విధంగా రాసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక సినిమాలో బోల్డ్ సీన్స్ వేరే లెవెల్లో ఉంటాయని కూడా అంటున్నారు. ఆ కారణంగానే 20 కోట్ల రెమ్యూనేషన్ డిమాండ్ చేసిందన్న వార్త బాగా ట్రెండ్ అయింది. అయితే కరెక్ట్ గా 3 అంటే 3 రోజుల్లోనే దీపికాని సినిమాల నుంచి తప్పిస్తూ ఆ ప్లేస్ లోకి తృప్తి హీరోయిన్ గా సెలెక్ట్ అయిందంటూ వార్తలు వినిపించిన కొన్ని గంటలకి అఫీషియల్ గా సందీప్ రెడ్డి తృప్తి ఈ సినిమాలో నటించబోతుంది అంటూ అనౌన్స్ చేశారు. దీనితో సోషల్ మీడియా వ్యాప్తంగా deepika padukone తృప్తి పేర్లు మారుమోగిపోయాయి. ఇక సడన్ గా సందీప్ రెడ్డి దీపికా పడుకొనేను పరోక్షంగానే బ్యాట్ చేశారు. ఒక పెద్ద హీరోయిన్ కి నమ్మి కథ చెబితే ఆమె తన PR టీంతో ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసిందని దుయ్యబట్టారు. సినిమా మొత్తం లీక్ చేసుకున్న ప్రాబ్లం లేదని, నాకు కథ కంటెంట్ పై నమ్మకం ఉందని అన్న రేంజ్ లోనే ఘాటుగా సమాధానం ఇచ్చి పడేశారు. దానికి తగ్గట్టే దీపిక కూడా కౌంటర్ వేసింది. నాకంటూ కొన్ని నీతి నియమాలు ఉన్నాయంటూ పరోక్షంగానే సందీప్ రెడ్డి వంగాకి కౌంటర్ వేసింది దీపిక. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు దీపిక పడుకొనేకి సంబంధించి ఓ న్యూస్ హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. కేవలం deepika padukone ఈ సినిమా విషయంలో మాత్రమే ఇలా చేయలేదని, గతంలో చాలా మంది డైరెక్టర్స్ ని ఇలాగే బెదిరించి బ్లాక్ మెయిల్ చేసిందని, స్టోరీ చెప్పడానికి ఇంటికి వస్తే చాలా సాఫ్ట్ గా మాట్లాడే దీపిక రెమ్యూనేషన్ విషయంలో మాత్రం ఆమెకు నచ్చిన అమౌంట్ ఇవ్వకపోతే స్టోరీ మొత్తం లీక్ చేసేస్తా అంటూ బెదిరించేదని బాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన డైరెక్టర్స్ నే మాట్లాడుకుంటున్నారు. ఇక అంతేకాదు, deepika padukone గ్లోబల్ బ్యూటీ కావడంతో ఆమె పేరు బయటికి వస్తే తన సినిమాలకు ప్రాబ్లం అవుతుందన్న కారణంగా కొంతమంది డైరెక్టర్స్ చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారట. కానీ సందీప్ రెడ్డి వంగా చాలా షార్ప్ డైరెక్టర్, ఎదుట ఉన్నది ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఇచ్చి పడేస్తాడు. ఆ కారణంగానే దీపిక నిజ స్వరూపాలను బయట పెట్టాడంటూ మాట్లాడుతున్నారు బాలీవుడ్ జనాలు. అంతేకాదు, ఇప్పుడు ఆమె ఖాతాలో ఉన్న 2 సినిమాలు కూడా క్యాన్సిల్ అయినట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి సందీప్ రెడ్డి ఉసురు బాగానే దీపికాకి తగిలింది అంటున్నారు జనాలు. మరి మీరేమంటారు? deepika padukone కరెక్ట్ అంటారా లేకపోతే సందీప్ వంగా కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.